నుంచి ఇప్పుడు మాదాపూర్ ఊరికి మాకు జాగలు లేవు సార్. మాకైతే ఒక దారి కావాలి. మేము చేసుకొని బతికేటోళ్ళం. పొద్దున పొద్దు మీకు ఇంత ఇంట్లో పనికో దేనికో పోతాం. మోకాళ్ళ నొప్పి. ఆ? ఎట్లా పోతాం మేము చెప్పండి? మీకు లీడర్లు ఎవరు లేరా? ఈ బస్సుకి గవర్నమెంట్ లేరా? వాళ్ళకు ఏడ లేరా? 25-30 ఏళ్ళ నుంచి ఇక్కడ పోతున్నాం మేము.
ఎలా పట్టేస్తేనే
ఒక్క రోజు కాదు ఇది పోయేది మేము. ఎట్లా పోతాం మేము?
ఎవరు పని చేసింది?
ఎవరు పని చేసేది? కాంప్లెక్స్ వాళ్ళు. ఈ కాంప్లెక్స్ పేరు ఏం పేరు మాకు రాదు. ఈ రేకులు మీకు పోతాం మేము. కబ్జా చేసిన వాళ్ళు ఎవరు మరి ఎవరు జాగను. మాకు అందరికి ఒక దారి ఇవ్వాలి అంతే. బండ్లు పోనీయకుర్రి, మమ్మల్ని పోనీయరు అంతే.
ఎప్పటి నుంచి ఉంది ఇది?
ఇది 20-30 ఏళ్ళ నుంచి ఉంది దారి. ఇప్పుడు బంద్ చేసిర్రు. ఎట్లా? ఎందుకు బంద్ చేసిర్రు? ఏమైనా ఇది ఉందా మాకు? 5 గంటల నుంచి పోతారు, బాసల పనికి పోతారు, బట్టలు ఉతకని పోతారు.
ఎలా బతుకుతాం?
ఎట్లా బతకాలి చెప్పండి మీరే. మాకు ఎక్కడి నుంచి లేదు దారి, ఎక్కడి నుంచి లేదు? హైటెక్ సిటీ నుంచి ఉన్నది. అక్కడి నుంచి నడుచుకుని పోతామా సార్ మేము?
ఇప్పుడు వాళ్ళు సొంత జాగా అంటారు కదా వాళ్ళు.
సొంత జాగుంటే మాకు రోడ్డు కొంచెం ఇవ్వమంటారు, ఎక్కువ ఇవ్వమంటలేము మేము.
రోడ్డు
మేము రోడ్ అంతా ఇవ్వమంటలే, బండ్లు వారి కూడా ఇవ్వమంటలేము మేము.
రోడ్డు
రోడ్డు మీద పోవాలి. రోడ్డు మిగిలినంత జాగిచ్చిన చాలు.
ఎవరమ్మా?
ఆ?
లక్ష్మణ్ అంటే ఎవడో.
లక్ష్మణ్ ఎవరో లీడర్ అంటే మాకు ఎవరు తెలియదు. ఓట్లు అన్నప్పుడు మాకు ఓట్లు వేయరు అంటారు. ఎట్లా వేస్తాం ఓట్లు? ఆడలు బతుకున్నారు ఎట్లా? ఆ? మొగలు చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. మేము మొగలు చచ్చిపోయిన వాళ్ళు ఉన్నాం. మేము ఎట్లా బతకాలి?
అసలు
మాకే కొడుకులు పెడతారు, అందరూ అలా అయ్యారు. అందరూ ఎవరంటే వాళ్ళు బతుకుతున్నారు.
ఎంతమంది వెళ్తారమ్మా ఇది?
ఇక్కడ నుంచి లక్షల మంది పోతాం, వేల మంది పోతాం సార్.
మగవాళ్ళు ఆడవాళ్ళు
వేల మంది ఎక్కువనే పోతాం, లక్షల మంది పోతాం, ఎన్నో వేల మంది పోతాం మేము. రాత్రి 11-12 గంటలకు వచ్చేటోళ్ళు ఉన్నారు సార్ ఈడ.
ఎందుకంటే మాకు వచ్చే 9,000 మేము ఆటో కిరాయి, బస్సు కిరాయిలు పెట్టుకోలేక మేము ఈ కాలినడకతోటి వెళ్తున్నాము.
నడిచిపోతున్నాం.
ఈ కాలినడకతోటి వెళ్తున్నాము. ఈ కాలినడక కూడా 30 సంవత్సరాల దారి మాకిప్పుడు బంద్ చేపించి మమ్మల్ని కన్ను ఏడుపు ఏడిపిస్తుండ్రు. ఎందుకంటే మాకు ప్రాణాలే మాకు పోయేటట్టు ఉన్నాయి సార్. మాకు రస్తా కావాలి. మేము నడచ తోవ మొత్తం బంద్ చేశారు వీళ్ళు.
తోవలేదా?
ఎందుకు మేము వెళ్ళాము. ఉండు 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 సార్.
బండ్లు కార్లు లారీలు అన్ని పోతున్నాయి.
సార్, తోవ లేదన్నారు కదా, మేము మా అడవిలోకి వెళ్ళి ఉంటే 30 సంవత్సరాలు పోతూనే ఉన్నాం. ఇళ్ళకెళ్ళి వెళ్ళిన వాళ్ళం ఇళ్ళకెళ్ళి వెళ్ళినాము, అట్లకెళ్ళి వెళ్ళిన వాళ్ళం అట్లకెళ్ళి వెళ్ళాం. ఇప్పుడు ఈడ బంద్ చేయంగానే అది బంద్ చేశారు. వీళ్ళేం చెప్పారు? వీళ్ళేం చెప్పారు సార్? వీళ్ళేం చెప్పారంటే మీకు మేము 40 లక్షలు మాకు శాంక్షన్ అయింది, మేము ఇక్కడ వరకు దారి తీసాము, మేము కొండలు బలగొట్టాము, మీకు దారి ఇస్తామమ్మా అని మాకు చెప్పారు.
ఇక్కడ ఒక అన్న ఉంటాడు, అన్న చెప్తాడు, అన్న పేరేంటో నాకు తెలియదు. అయితే అన్న మాకు ఇట్లా అవుతుంది అన్న అని మేము గో అని ఏడ్చాము. మేము కాలు పట్టుకునేది ఒకటి తక్కువ ఉంది, కానీ మేము ఉన్నాం అమ్మ అని మాకు హాని ఇచ్చారు. హాని ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ గోడ కట్టారు. ఇక్కడ చూస్తే ఎవరు ఉండట్లేరు, లోపల ఉంటున్నారు. మేము ఎవరికి అడగాలి సార్ పోయి మరి? ఇప్పుడు వాళ్ళ కాడికి ఏమంటున్నంటే కాలనీ వాళ్ళు మా కాకతీయ హిల్స్ వస్తుందా?
ఎవరు?
కాకతీయ హిల్స్ మాదాపూర్, ఆ మాదాపూర్ కాకతీయ హిల్స్ కాడ రస్తా కూడా బంద్ చేశారు.
అక్కడే కదా వాళ్ళ దగ్గర పనులు.
మేము వెళ్ళే వాళ్ళే, మీరు రాకండి అంటున్నారు, మీరు రాకండి అంటున్నారు, మేము చేపించుకుంటాము అంటున్నారు.
మేము
మరి మేము ఎక్కడ పోవాలి సార్?
మేము ఇప్పుడు హైటెక్ సిటీకి తిరుక్కుంటూ పోతామా సార్? మా కాళ్ళు నొప్పులు.
మాకు 150 120 రూపాయలు అవుతుంది సార్. మాకైతే 120 రూపాయలు 150 అవుతుంది మాకు పోయి రావడానికి. మాకు రస్తా కావాలి. మేము ఆడపిల్లల వాళ్ళము, మేము కాయ కష్టం చేసుకొని బతుకుతున్నాము. మాకు రస్తా కావాలని మీకు దండం పెట్టుకొని మాకు ఇంత దారి వదలాలని మేము కోరుకుంటున్నాము. ఎలక్షన్లలో మీకు గెలిపిస్తామో గెలిపేమో దేవుడికి మీకు ఎరక ఉంటది, మాకు ఎరక ఉంటది. ఎందుకంటే 30 సంవత్సరాల నుండి మేము ఈ రస్తా తిరిగిన వాళ్ళము. మేము ప్రాణాలు తెగించి అయినా కూడా పోయినాము. మేము గోడలు ఎక్కి దిగుతున్నాము. గోడలు ఎక్కి దిగిన రస్తా కూడా మాకు బంద్ చేశారు. మాకు ఇప్పుడు రస్తా కావాలని బస్తీ లీడర్ సమస్యల నుండి మాకు దారి ఇవ్వాలని మేము మనం తెలుసుకుంటున్నాము. మాకు దారి వదలండి సార్, మీకు ధన్యవాదాలు.
పోయే దారి వరకు
మంచిగా దారి వరకు వదలండి.
ఆ కొండల్లో చూడండి, ఆ కొండల్లో ఎవరు పిల్లలు చూడు ఎట్లున్నారు, వస్తారా అట్లా? ఆ కొండల్లో అక్కడి నుంచి అగో సిగరెట్లు లాక్కుంటా ఉన్నారు. మేము ఎట్లా రావాలి ఆ కొండల్లోంచి?
వస్తారు కదా మనుషులు.
ఎవరు?
లీడర్లు బతికి బతకరు. మీకు మంచి అవకాశం.
ఆ ఊరు.
ఇప్పుడు.